Prabhu T V, Prabhu health T V ప్రేక్షకులకు నమస్కారం. ప్రేక్షకులారా గమనించండి, ఈ రోజుల్లో మరణాలు సంభవిస్తున్నాయి ఈ మంకీ ఫీవర్ వల్ల. మంకీ ఫీవర్ వల్ల ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు కర్ణాటకలో. కర్ణాటక రాష్ట్రంలో కెస్నూర్ అనేటువంటి ఫారెస్ట్ ఏరియాలో ఈ మొట్టమొదటిగా పంతొమ్మిది వందల యాభైలో దీన్ని కనిపెట్టారు. అందుకే దీన్ని మంకీ ఫీవర్ అంటారు, లేదా కెస్నూర్ ఫారెస్ట్ డిసీజ్ అంటారు, కేఎఫ్డి అని, లేదా కెస్నూర్ ఫారెస్ట్ హెమరేజిక్ డిసీజ్ అంటారు. హెమరేజిక్ అంటే బ్లీడింగ్ అవ్వటం, బ్లీడింగ్ వల్ల చనిపోవటం. ఇది ఒక వైరస్, మనకి డెంగ్యూ వైరస్ ఎలాగో ఇది కూడా ఒక వైరస్. ఇది టిక్స్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. యానిమల్స్కి దగ్గర ఉండే వాళ్ళల్లో ఇది వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. యానిమల్స్కి దగ్గర ఉండే వాళ్ళల్లో ఇది వ్యాప్తి చెంద చెందటం మనకు కనిపిస్తూ ఉంటుంది సర్వసహజంగా. దీన్ని మనం కెసినూర్ ఫారెస్ట్ డిసీజ్ అంటాము, మంకీ మంకీ ఫీవర్ అంటాము. అయితే దీనికి తీవ్రంగా జ్వరం రావడం, ఫ్రాంటల్ హెడ్ఏక్, ముందు భాగంలో తలనొప్పి రావడం, గొంతులో ఇన్ఫెక్షన్ రావడం, శరీరం మీద ర్యాషెస్ ఫామ్ అవడం, నొప్పులు రావడం, జాయింట్ పెయిన్స్ ఉండడం, విపరీతమైన జ్వరం ఉండడం. జనరల్గా ఇది వైరల్ కాబట్టి యాంటీబయాటిక్ అవసరం లేదు, రెండు నుంచి నాలుగు రోజుల్లో వస్తుంది, పోతుంది కూడా, ఒక వన్ వీక్లో పోయేటువంటి అవకాశం ఉంటుంది. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ వై ఈ వైరస్ వల్ల ప్రమాదకరమైనటువంటి సమస్యలు ఏంటంటే హెమరేజిక్ బ్లీడింగ్ లాగా అయితే అప్పుడు పేషెంట్ చనిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మనం గమనించాల్సినటువంటి అవసరం. అయితే ఈ బ్లీడింగ్ అయ్యి చనిపోయేటువంటి అవకాశం ఈ ఫీవర్లో ఉంటుంది. ప్లేట్లెట్లు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఇది టిక్స్ యానిమల్స్కి ఎవరైతే హంటింగ్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, యానిమల్స్కి ఎవరైతే దగ్గరికి పోతుంటారో, మంకీస్ కానివ్వండి, లేదు ఇతర ఫారెస్ట్లో వెళ్ళే వాళ్ళు కానివ్వండి, హంటర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ ఫా ఈ ఫారెస్ట్కి వెళ్ళి సరదాగా వీకెండ్స్ ఎంజాయ్ చేసే వాళ్ళందరికీ కూడా ఈ టిక్స్ కరిస్తే ఫస్ట్ వస్తుంది. టిక్స్ వచ్చిన తర్వాత, ఈ టిక్స్ కరిసిన తర్వాత వచ్చిన తర్వాత ఇది వేరే వాళ్ళకి హ్యూమన్ టు హ్యూమన్ ఎలా స్ప్రెడ్ అవుతుందంటే, ఏదైతే లిక్విడ్ ఉందో, ఈ పుండ్లు ఉన్నాయో, ఈ దెబ్బలు ఉన్నాయో, ఈ ఎప్పుడైతే దీనివల్ల ర్యాషెస్ వస్తున్నాయో దాంట్లో వచ్చే ఫ్లూయిడ్స్ కనుక ఏ మన శరీరం నుంచి ఎక్కడి నుంచి అనేటువంటి ఆ ఫ్లూయిడ్స్ అవతల పర్సన్కి టచ్ అయితే కనుక ఆ ఫ్లూయిడ్స్ ద్వారా వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లూయిడ్స్ ద్వారా అవతల వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది. So human to human transmission ఏమో ఈ ఫ్లూయిడ్స్ ద్వారా అవుతుంది. ఈ టిక్స్ ద్వారా ఫస్ట్ టైం ఒక మనిషికి చిన్న చిన్న పురుగులు, ఈ టిక్స్ అంటే చిన్న చిన్న పురుగులు కుడితే ఈ వైరస్ శరీరంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ వైరస్ ఎంట్రీ ద్వారా, ఇది animal entry, zoonotic entry, animals ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యానిమల్స్ నుంచి మన శరీరంలోకి ప్రవేశించి, యానిమల్స్ ద్వారా మన శరీరంలోకి ప్రవేశించి, ఈ టిక్స్ ద్వారా మనకు ప్రవేశించి లోపలికి, సో యానిమల్స్లో కాంటాక్ట్ ఉండేటువంటి వాళ్ళందరూ, ఎస్పెషల్గా ఫారెస్ట్ ఏరియాలో పనిచేసే వాళ్ళు, ఫారెస్ట్ ఆఫీసర్స్, ఇలాగ రకరకాల మంది ఎవరైతే ఈ ఫారెస్ట్ జోన్లో లేదు, ఎక్కువ మనం ఏమంటాం వాటిని ఇంటర్ స్టేట్స్, రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి ప్లేసెస్లో కానివ్వండి, ట్రైబల్ ఏరియాస్, ఈ ట్రైబల్ ఏరియాస్లో కానివ్వండి, ఈ ప్రదేశాల్లో ఇవి ఎక్కువ టిక్స్, బైట్స్ ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. వాటికి వెళ్ళినప్పుడు అవి కనుక కుట్టినప్పుడు, అవి కనుక మన శరీరంలో కుట్టినప్పుడు ఈ వైరస్ లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మన శరీరంలోకి ఈ వైరస్ లోపలికి వెళ్తుందో రెండు మూడు రెండు నుంచి నాలుగు రోజుల లోపల తీవ్రమైనటువంటి headache, body pains, rashes, fever with rash లాంటి సమస్యలు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి యాంటీవైరల్ ట్రీట్మెంట్ ఉంటుంది. పాలిమరేజ్ చైన్ రియాక్షన్ పీసీఆర్ పరీక్షల ద్వారా పీసీఆర్ పరీక్షల ద్వారా ఇది ఏం వైరస్ ఏంటని మనం కనిపెట్టడానికి అవకాశం ఉంటుంది. యాంటీబాడీ పరీక్ష ఉంటుంది. వ్యాక్సినేషన్ కూడా దీనికి ఈజియెస్ట్ మార్గం. తర్వాత సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, యాంటీవైరల్ ట్రీట్మెంట్, ఈ రెండింటి ద్వారా పేషెంట్ మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, తీవ్రమైన హెడేక్, గొంతు నొప్పి, కాలు చేతుల నొప్పులు, విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులు, మోషన్స్ అవ్వడం, డయేరియా కావడం, అన్నింటిలో వైరల్ ఇన్ఫెక్షన్స్ సర్వసహజంగా ఇవన్నీ కనపడతా ఉంటాయి. కాబట్టి గమనించండి, కర్ణాటకలో ఇద్దరు మరణించారు కాబట్టి మంకీ వైరస్ వల్ల, మంకీ ఫీవర్ వల్ల దీని గురించి కొంచెం తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్, ఫారెస్ట్ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు, తర్వాత ఆ ట్రైబల్ ఏరియాస్ ఎక్కడైతే మనకి ఈ అటవీ ప్రాంతాలు, మన వరంగల్ కానివ్వండి, లేదు వికారాబాద్ ఫారెస్ట్లు కానివ్వండి, లేదా మన పాడేరు ఏజెన్సీస్ లాంటి ప్రాంతాలు, అరకు ప్రాంతాలు, అడవి ప్రాంతాలు, నల్లమల అడవి ప్రాంతాలు కానివ్వండి, మన చిత్తూరు దగ్గర ఫారెస్ట్ ఏరియాస్ కానివ్వండి, ఇలాంటి ఫారెస్ట్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొత్తగూడెం ఏరియాస్ ఇలాంటి అనేసి అనేక ఎక్కడైతే ఫారెస్ట్ ఏరియాస్ ఉంటాయో అక్కడ ఇవి ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తగు చర్యలు మీరందరూ తీసుకొని టిక్స్ కుట్టకుండా, మస్కిటోస్ కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నా ప్రార్థన. కాబట్టి మీరు జాగ్రత్తలు వహించి జాగ్రత్తగా మందులు తీసుకొని ఇలాంటి సమస్యలు వస్తే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి వైద్యం చేయించుకోండి. నేను మీ డాక్టర్ Prabhu Kumar Challagali. నమస్కారం.